హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ ఎంతో ఆరోగ్యానికి మేలు చేసే మిల్ మేకర్తో ఈరోజు మనం కర్రీ చేసుకోబోతున్నామండి. దీనివల్ల కలిగే లాభాలు ఏందో కూడా మనం తెలుసుకుందాము. దీంట్లో ప్రోటీన్ అనేది పుష్కలంగా ఉంటుంది. మనకి నాన్ వెజ్తో పోలిస్తే చికెన్ మటన్తో దీనిలో ప్రోటీన్ అనేది ఎక్కువ ఉంటుంది. దీని ఫ్యాట్ అనేది అసలు ఉండదు. ఎందుకంటే ఈ సోయా బీన్స్ నుంచి ఆయిల్ అనేది డివైడ్ చేస్తారు కాబట్టి వచ్చిన పిప్పితోనే తయారు చేసేది మిల్ మేకర్ అండి. దీంట్లో గర్భిణీ స్త్రీలకు కానీ బాలింతలకు కానీ ఎదిగే పిల్లలకి చాలా మంచిదన్నమాట ఈ మిల్ మేకర్ అనేది. చూడండి, దీని కర్రీ కోసం ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఒక బాండలు పెట్టుకుని అందులో ఆయిల్ వాటర్ వేసుకోవాలి. వాటర్ తెలియేటప్పుడే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఆయిల్ అనేది మనకి వాటర్ అనేది బాయిల్ అయ్యేటప్పుడే మనం ఈ మిల్ మేకర్ని వేసుకోవాలి. మిల్ మేకర్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత చూడండి, స్టవ్ ఆపేసి ఆ హాట్ వాటర్ అనేవి తీసేసి చల్ల వాటర్ వేసుకొని, ఎందుకంటే పిండాలి కాబట్టి వాటర్ దాంట్లో ఉన్న వాటర్ అన్నీ తీసేసి ఇలాగ పిండుకొని మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ మిల్ మేకర్ అనేది ఎదిగే పిల్లలకి చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఇది పిల్లలకి ప్రోటీన్ కానీ విటమిన్స్ అనేవి చాలా ఎక్కువ పుష్కలంగా ఉంటాయి. చూడండి, దీనికోసం మళ్ళీ మనం మసాలా తయారు చేసుకోవాలి కాబట్టి దీనికోసం స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకున్నాము. అందులో దాల్చిన చెక్కల, లవంగాలు, యాలకులు వేసుకున్నాము. ధనియాలు 1 టేబుల్ స్పూన్, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ సోంపు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు, 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి వేసుకొని ఇలాగ ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకోవాలి. మంచి వాసన వచ్చిన తర్వాత మనం ఇప్పుడు దీన్ని చల్లారనియాలండి. చల్లారనిచ్చి ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తీసుకొని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మసాలా వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి 2 మీడియం సైజ్ టమాటాలను తీసుకొని పేస్ట్ మాదిరిగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండలు పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ అవన్నీ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ తీసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, ఫ్లేవర్ అనేది కూడా బాగుంటుంది. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసుకొని మనం బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు బాగా మగ్గనివ్వాలి, పచ్చివాసన పోయేంత వరకు.
చూడండి, ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం 1/2 టేబుల్ స్పూన్ పసుపు, మీ స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మిరియాలు వేసున్నాయి కాబట్టి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకున్నాను, ధనియాల పొడి వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి, ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు. తర్వాత మనం మిల్ మేకర్ని వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఈ మసాలా అంతా మిల్ మేకర్కి బాగా పట్టేటట్టు మనం మూత పెట్టి ఒక 5 to 10 minutes పాటు బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు డ్రైగా ఉంది కాబట్టి అడుగంటుతుంది అనుకుంటే మనం ఒక 2-3 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 5 to 10 minutes పాటు బాగా ఉడకనివ్వాలి. అప్పుడు మనకి సోయాబీన్ అనేది బాగా ఉడుకుతుంది, మసాలా కూడా బాగా పట్టుతుంది అనమాట సోయాబీన్స్కి, మిల్ మేకర్కి. చూడండి, ఇప్పుడు మళ్ళీ మూత తీసి ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో మనం తగినన్ని వాటర్ పోసుకోవాలి కర్రీకి తగ్గట్టు. నేను ఇక్కడ 1.5 గ్లాస్ వాటర్ పోసుకున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ వాటర్ అనేవి తెల్లేటప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న మసాలాను వేసుకోవాలి. మసాలా పొడిని వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి మనకి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు బాగా ఉడకనివ్వాలి. చూడండి, ఈ విధంగా ఉడికితే దగ్గర పడితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకుంటే సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవచ్చు. ఇందులో ప్రోటీన్ అనేది విటమిన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లల ఎదుగుదలకి చాలా బాగుంటుంది. అందుకని పిల్లలకి ఎవరికైనా సరే బాగుంటుంది కాబట్టి పిల్లలకి కోసం బాగా ఎదుగుదల వాళ్ళు బాగుండాలి కాబట్టి మనం వాళ్ళ కోసం బాగా హెల్తీగా చేయడానికి వీక్లీ వన్స్ అయినా ఇలా సోయాబీన్స్తో మిల్ మేకర్తో ఇలా కర్రీ చేసి పెడితే వాళ్ళకి చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. రోటీలోకి కానీ రైస్లోకి కానీ బిర్యానీ ఎందులోకైనా సూపర్ ఉంటుందన్నమాట ఈ కర్రీ అనేది. తప్పకుండా మీరు ట్రై చేయండి, చేసి కమెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Sunitha cooking channel follow అవుతానండి. Thank you for watching.